హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇదిగోండి, ఈ ఫ్రైని చూస్తే మీకు ఏమనిపిస్తుంది చెప్పండి? సేమ్ బీట్రూట్ ఫ్రై లాగే ఉంది కదా? అస్సలు కాదనమాట, ఇది క్యాబేజీ ఫ్రై అనమాట, పార్పుల్ కలర్ క్యాబేజీ. ఇప్పుడైతే ఈ ఫ్రైని ప్రిపరేషన్ చూసేద్దాం. ఇదిగోండి, మొన్న మార్కెట్లో అయితే పార్పుల్ కలర్ క్యాబేజీ కనిపించింది అనమాట. ఇదేంటి ఇలా ఉంది, ఒకసారి ట్రై చేద్దామని చెప్పి తీసుకున్నాను అనమాట. తీసుకొని అయితే దీన్ని కొంచెం ఫ్రైడ్ రైస్లో వేసాను. ఫ్రైడ్ రైస్ కూడా చాలా బాగుంది. ఇంకా మిగతాదైతే కట్ చేసి దీంట్లోకి రెండు టమాటోలు, రెండు ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నాను. అలాగే ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసేసి ఫ్రైకి సరిపడినంత వేడైన తర్వాత పోపు దినుసులు అన్నీ వేసేసుకొని లైట్గా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లేదంటే ఎండుమిర్చి ప్లేస్లో పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే మనం కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసి మరీ ఎర్రగా కాకుండా కాస్త మెత్తబడేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే కాస్తంత అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే పసుపు కూడా వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేయాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టుకు బదులు మనం ఎల్లిపాయలు, అల్లం ముక్కలుగా కట్ చేసి వేసినా చాలా బాగుంటుందన్నమాట. ఇలా కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత అయితే అల్లం వెల్లుల్లి మంచి ఫ్లేవర్ వచ్చిన తర్వాత మనం కట్ చేసుకున్న క్యాబేజీ ముక్కలు ఉన్నాయి కదా, ఆ వాటన్నిటిని వేసుకున్న తర్వాత కొంచెం తొందరగా మగ్గడం కోసం అని చెప్పేసి సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడైతే ముందుగా మనం ఒక ఐదు నిమిషాల పాటు అయితే హై ఫ్లేమ్లోనే ఈ ఫ్రై అనేది మగ్గనిద్దామండి. మూత పెట్టేసి ఇలాగా ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, వాటర్ అనేవి క్యాబేజీలోంచి వచ్చి ముక్కలు అనేవి మెత్తబడ్డాయి కదా. ఇప్పుడైతే మనం దీంట్లోకి కట్ చేసుకున్న రెండు టమాటాలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఈ టమాటా ముక్కలు కూడా మనం మగ్గడం కోసం అని చెప్పేసి మూత పెట్టేసుకొని ఇప్పుడు పొయ్యి అనేది సిమ్లో పెట్టి నిదానంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. దీంట్లో వాటర్ ఏమి వేయం కాబట్టి మనం పొయ్యి అనేది సిమ్లో పెట్టుకొని మగ్గనిస్తుంటే దాంట్లో వచ్చిన వాటర్ అనేవి ఇమిరిపోయి కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట, ఫ్రై అనేది. ఇప్పుడు టమాటా ముక్కలు కాస్త మగ్గినాయి కాబట్టి దీంట్లోకి కాస్తంత కారం, అంటే మేము కొంచెం ఎక్కువ తింటాం అనమాట, అందుకని కాస్తంత ఎక్కువ వేసుకుంటున్నాను. కొంచెం సప్పగా తినే వాళ్ళైతే కొంచెం తగ్గించి వేసుకోండి. అలాగే సరిపడినంత సాల్ట్ అయితే వేసుకొని ఇప్పుడు కారం, ఉప్పు ఇవన్నీ క్యాబేజీకి పట్టేలాగైతే కలిపేసుకోవాలి బాగా. ఇలా కలుపుకొని రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని నిదానంగా మగ్గనివ్వాలండి. దీంట్లో వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదు. కర్రీలో అయితే క్యాబేజీలోంచి ఊరి చాలా బాగా వస్తాయి అన్నమాట వాటర్ అనేవి. చూడండి ఎంత బాగా మగ్గిపోయిందో. ఇప్పుడైతే మనం తీసి చూద్దాం.
ఇదిగో చూడండి, బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీరను చల్లుకొని మరొక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసినాం అనుకోండి, ఇంకా క్యాబేజీ ఫ్రై అనేది అయిపోయిందనమాట. మా పిల్లలైతే దీన్ని చూసి బీట్రూట్ ఫ్రై అనుకున్నారనమాట. లేదమ్మా అని చెప్తే అప్పుడు తిన్నారు. చపాతీలోకి అయితే చాలా చాలా బాగుందనమాట కర్రీ అనేది. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి.